నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
నమస్తే ప్రేక్షకులకు ధన్యవాదాలు.
మరుగుమందులు వచ్చేసి ఇది ఒక రకమైన మూలిక అండి.
మరుగుమందు వచ్చేసి ఒక రకమైన మూలిక అండి.
ఈ మూలిక అనేది పన్నెండు రకాల చెట్లతోటి ఈ మూలిక తయారు చేస్తాం.
ఈ మూలిక అనేది పన్నెండు రకాల చెట్లతో ఈ మూలిక తయారు చేస్తారు.
ఈ మరుగుమందు అనేది భార్యాభర్తలకు, ప్రేమికులకు, అత్తాకోడళ్లకు, అదేవిధంగా లవర్స్ల మధ్య ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఈ మరుగుమందు అనేది పెడితే చాలండి.
ఈ మరుగుమందు అనేది భార్యాభర్తలకు, అత్త కోడళ్ళకు, అదేవిధంగా లవర్స్ల మధ్య ఎలాంటి సమస్యలు వచ్చినా మరుగుమందు అనేది పెడితే చాలు, కేవలం మూడు రోజుల్లో మన వశమవుతారు.
కేవలం మూడు రోజుల్లో మన వశమవుతారు. కావలసిన వ్యక్తికి మీరు పెడితే చాలండి.
కావలసిన వ్యక్తికి మీరు పెడితే చాలు.
ఈ మరుగుమందు అనేది అత్యంత శక్తివంతమైనది.
మరుగుమందు అనేది అత్యంత శక్తివంతమైనది.
మరుగుమందు అనేది అత్యంత శక్తివంతమైనది.
మరుగుమందు అనేది అత్యంత శక్తివంతమైనది.
ఈ మరుగుమందు భార్యాభర్తలకు, ప్రేమికులకు, అదేవిధంగా లవర్స్ల మధ్య సమస్యలు వచ్చి విడిపోయినా కూడా ఈ మరుగుమందు పెడితే చాలండి.
ఈ మరుగుమందు భార్యాభర్తలకు, అదేవిధంగా లవర్స్ల మధ్య విడిపోయినప్పుడు మరుగుమందు పెడితే చాలండి.
చాలామంది అడిగారండి, గురుగారు మరుగుమందు అనేది ఇక్కడ తీసుకున్నాను, అక్కడ తీసుకున్నాను, నాకు ఎక్కడ తీసుకున్నా కూడా పని జరగలేదు, మీ దగ్గర తీసుకున్నా కూడా పని జరుగుతుందా అని చాలామంది క్వశ్చన్ చేశారు.
చాలా మంది అడిగారండి, మందు అనేది ఇక్కడ తీసుకున్నాను, అక్కడ తీసుకున్నాను, ఎక్కడ తీసుకున్నా కూడా మీ దగ్గర అని క్వశ్చన్ చేశారు.
మరుగుమందు అనేది మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఇస్తాను.
మరుగుమందు మన దగ్గర కావాలంటే నా ఇంటి అడ్రస్ సహా ఇస్తాను, నా ఇంటికి వచ్చి తీసుకెళ్ళచ్చు.
కావాలంటే నా ఇంటి అడ్రస్ సహా ఇస్తాను, మన ఇంటికి వచ్చి తీసుకెళ్ళొచ్చు. మరుగుమందు అనేది అత్యంత శక్తివంతమైనది.
మరుగుమందు అనేది అత్యంత శక్తివంతమైనది.
ఆహారంలో పెట్టే మరుగుమందు చికెన్లో కానీ మటన్లో కానీ ఎలాంటి వస్తువులో అయినా పెట్టొచ్చు.
ఆహారంలో పెట్టే మరుగుమందు చికెన్లో కానీ మటన్లో కానీ ఎలాంటి వస్తువులో అయినా పెట్టవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీతో ఇస్తామండి.